అధ్యక్ష, ఈ పట్టిసీమ అనేది ఒక చరిత్ర అధ్యక్ష. ఇదేదో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తోటి సరిపెట్టడం అనేది అంత సబబు కాదు అధ్యక్ష. మనము టోటల్ అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారి పేరు ఈ రాష్ట్రంలో చిరస్థాయిగా ఉండేటట్టు మనము తీర్మానం చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష.
పట్టిసీమ ప్రాజెక్టు ప్రకారము
ఈ ఆల్టర్నేటివ్ టెక్నాలజీ తోటి చేసిన మూలాన్ని ఎడిషనల్ డబ్బులు ఖర్చు అయింది, 147 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా దుర్వినియోగం అయిందని చెప్పి క్యాగ్ రిపోర్ట్ ఇచ్చింది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇదివరకు పట్టిసీమ ప్రాజెక్టు గురించి మాట్లాడి పట్టిసీమ చేద్దాము పెడతాము అని చెప్పినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నవారు పట్టిసీమ ఏంటి, అదేదో ఒక పాంటూన్ మీద పెట్టి నీళ్లు తోడేయటమే, ఎత్తిపోతల పథకం ఏంటి అనేది ఒక విచిత్రమైన విమర్శలు చేయటం జరిగింది అధ్యక్ష. అప్పుడు వాళ్ళు విచిత్రమైన విమర్శలకి వారి జ్ఞానానికి విజ్ఞతకి వదిలేయటం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు పట్టిసీమ లేకపోతే 13 లక్షల ఎకరాలకి సాగునీరు లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడిన అధ్యక్ష.
టోటల్ ఇవన్నీ లెక్కేస్తే అధ్యక్ష 371 కోట్లు ఎడిషనల్ డబ్బు అయింది, దుర్వినియోగం అయిందని చెప్పి అభియోగం ఉంది అధ్యక్ష. దీని మీద మంత్రివర్యులు తర్వాత ఏదో విధంగా మనం ఆయన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
అట్లాగే కృష్ణా జిల్లాలో ఆఖరికి మా కైకలూరులో మా మంత్రివర్యులు ఉన్న ఊరిలో కూడా అధ్యక్ష ఆక్వాకల్చర్ మొత్తం నాశనం అయిపోయేది అధ్యక్ష. Aquaculture is the backbone for this state అధ్యక్ష. ఈ పట్టిసీమ మూలాన్ని చాలా అద్భుతమైన ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని పట్టిసీమ ప్రాజెక్టుని ప్రపోజ్ చేసిన ముఖ్యమంత్రి గారికి మరి ఒక్కసారి హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
Again I am demanding an inquiry, a probe onto this particular issue, whatever is reported in the CAG by a sitting judge of a high court or a CBI inquiry has to be conducted, అధ్యక్ష.